AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్నంలోని రెండవ వార్డు మాలికల వారి వీధిలో సుధాకర్ అన్న మాట సుగుణమ్మ బాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి సుగుణమ్మ విచ్చేయగా ఆమెకు స్వాగతం పలికారు వార్డు ప్రజలు. ఇంటింటికి తిరుగుతూ తమకు సహకరించాలని కోరుతూ కావలి అభివృద్ధికి అందరి సహకారం కావాలని కోరారు.
మేడం జరకల జరకల.
కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.